రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ప్రారంభించడానికి వెళ్ళాను. అప్పటికి ఎలక్షన్ అవ్వలేదు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీన ఆ రోజున ఇల్లు ప్రారంభిస్తున్నప్పుడు మాటల సందర్భంలో అన్నారు, అన్నా మరలా మీరు గెలిచిన తర్వాత మరలా మన ఇంటికి రావాలి అన్నారు. ఆ తర్వాత ఎలక్షన్ అయిపోయింది. రిజల్ట్ అనేది మే నెల ఇరవై మూడో తారీఖు అని తెలిసి ఒకసారి మాటల సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, అన్న అది మనకు విక్టరీ డేగా ఉంటుంది, డబల్ ధమాకా, మీ బర్త్డే మన విక్టరీ, మన ఇంటికి వచ్చేయండి అన్నారు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇవాళతో నాలుగు సంవత్సరాలు సంపూర్తి చేసుకున్నారు. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఘనులు ఘనకార్యాలు కల్పిస్తారు, ఆ ఘనకార్యాలను బట్టి కలకాలం వాళ్ళు నిలిచి ఉంటారు. అది ఎవరైనా సరే ప్రజాక్షేమాన్ని కోరుకున్న వాళ్ళే, పేదల సంక్షేమాన్ని కోరుకున్న వాళ్ళే నిరంతరము నిలిచి ఉంటారు. దేవునికి మహిమ కలుగునగాక. మన మధ్యలో.